శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను చందమామ సీరియల్ రాకాసి లోయ ఏడవ భాగం చదివి వినిపించబోతున్నాను. ఇంకా కథలోకి వెళ్దాం. ఇప్పటి వరకు జరిగిన కథ. బ్రహ్మదండి మాంత్రికుడు కాలభైరవుడి ముందు హోమం చేయసాగాడు. ఈ లోపల బ్రహ్మపుర రాజుగారి అంగరక్షకుడు ఇద్దరు సైనికులతో కొండ దగ్గరికి వచ్చాడు. అక్కడ వాళ్లకు కేశవుడి తండ్రి అయిన ముసలివాడు కనిపించాడు. సైనికులు అతన్ని కొండ మీదకి దారితీయమన్నారు. వాడు కొండ ఎక్కటం ప్రారంభించాడు. తరువాతి కథ. ఎత్తుగా ఉన్న ఒకచోట రాళ్లచాటుగా నిలబడి కొండ కిందకి చూస్తున్న జయమల్లుకు నలుగురు మనుషులు కొండ ఎక్కటం కనిపించింది. గుహలో బ్రహ్మదండి మాంత్రికుడు కాలభైరవుడి ముందు ముగ్గులు వేసి వాటి మధ్య కేశవుణ్ణి కూర్చోపెట్టి హోమం చేస్తూ మంత్రాలు పఠిస్తున్నాడు. కేశవుణ్ణి కాలభైరవుడు ఆవేశించబోతున్నాడని, ఆ స్థితిలో అతణ్ణి చూడటం ప్రమాదమని చెప్పి అతడు జయమల్లును గుహ నుంచి బయటికి పంపేశాడు. కానీ జయమల్లు వీలు దొరికినప్పుడల్లా గుహ దగ్గరకు వెళ్ళి లోపల జరుగుతున్న తతంగం అంతా చాటుగా ఉండి చూస్తూనే ఉన్నాడు. జయమల్లు తెలుసుకోవాలనుకుంటున్నదేమిటంటే కాలభైరవుడు ఆవేశించినప్పుడు కేశవుడు ఏమి చెబుతాడన్నది. రాకాసిలోయకు వెళ్లే మార్గం, అక్కడున్న ధనరాశులో మరేవో ఉన్న చోటు మాంత్రికుడు తెలుసుకోవాలని చూస్తున్న సంగతి అతడికి లోగడే తెలుసు. ఒకసారి ఆ రహస్యం తెలుసుకున్న తరువాత మాంత్రికుడు కేశవుణ్ణి చంపేస్తాడన్న అనుమానం కూడా జయమల్లుకు ఉంది. కనుక తాను రాకాసిలోయకు వెళ్లే మార్గం ఏదో వినాలి. కాలభైరవుడు ఆవేశించినప్పుడు కేశవుడు చెప్పే మాటలు వాడు వదిలిపోయిన తరువాత అతడికి జ్ఞాపకం ఉండే అవకాశం లేదు. కనుక తనే విని జ్ఞాపకం ఉంచుకోవాలి. జయమల్లు ఇలా ఆలోచిస్తూ కొండ దిగువకు చూసేసరికి కొండ ఎక్కుతున్న నలుగురిలో నుంచి ఒకడు వెనుతిరిగి వేగంగా అడవిలోకి పరిగెత్తిపోతున్నాడు. తతిమా ముగ్గురు శిలాప్రతిమల్లా కదలక మెదలక నిలబడి కొండపైకి చూస్తున్నారు. ఆ ముగ్గురిని అంత ఆశ్చర్యపరిచిన సంగతి ఏమిటా అని జయమల్లు వెనుతిరిగి చూశాడు. గుహలో నుంచి నల్లని పొగ బయటికి వచ్చి తాటి చెట్టు ప్రమాణాన ఆకాశంలోకి లేచింది. కొండ ఎక్కుతున్న ముగ్గురిని ఆశ్చర్యపరిచిన దృశ్యం అదేనని జయమల్లు గ్రహించాడు. ఇప్పుడు తనేం చేయాలి? బ్రహ్మదండి మాంత్రికుడితో చెప్పాలా? చెబితే, చెప్పకపోతే? ఈ లోపల రాజుగారి అంగరక్షకుడు కొండ దగ్గర నుంచి పంపిన సైనికుడు బ్రహ్మపురం కేసి వాయువేగ మనోవేగాలతో పరిగెత్తుతున్నాడు. వాడికి అదృష్టం కొద్దీ దారిలో గుర్రాన్నెక్కి పోతున్న ఒక శతవృద్ధు కనిపించాడు. ఇదే అదననుకుంటూ సైనికుడు కత్తి దూసి ఆ వృద్ధుణ్ణి భయపెట్టి గుర్రం మించి కిందకి లాగి దాన్నెక్కి నగరం కేసి దౌడు తీశాడు. కోట ముఖద్వారం దాటి ఆవరణలోకి అడుగు పెడుతూనే సైనికుడు మహారాజా మహారాజా అంటూ కేకలు పెట్టాడు. ఆ కేకలు వింటూనే కొత్తగా నియమితుడైన సేనానాయకుడు భవనంలో నుంచి బయటకు వచ్చి, ఏయ్ నోరుముయ్యి, ఏకంగా మహారాజు గారినే కేకలు పెట్టి పిలుస్తున్నావే, నీకేమన్నా మతిపోయిందా, ఏమిటి సంగతి అని గద్దించి అడిగాడు.
సైనికుడు దానితో అదురుకుని, సేనాని, రాజుగారి అంగరక్షకుడు నన్ను పంపాడు. కొండమీద ఉన్న ఒక గుహలో నుంచి నల్లని పొగ బయలుదేరి ఆకాశం ఎత్తు లేస్తున్నది. గుహలో మాంత్రికుడు ఒకడున్నాడని, వాడే లోగడ సేనానాయకుడిని చంపాడని ఒక ముసలివాడు చెప్పాడు. ఆ వార్త రాజుగారికి చెప్పి మరికొందరు సైనికుల్ని వెంట పెట్టుకుని రావలసిందిగా అంగరక్షకుడు నన్ను పంపాడు అన్నాడు. అది చెప్పవలసిన తీరు. ఒక్క గుక్కలో అన్ని వివరాలు చెప్పేశావు, ఇక నోరు మూసుకుని నా వెంటరా అంటూ సేనానాయకుడు సైనికుడిని వెంట పెట్టుకుని రాజుగారి దగ్గరకు వెళ్ళాడు. రాజుగారు, రాజగురువు సేనానాయకుడు చెప్పినదంతా విని సైనికుణ్ణి ఆ ముసలివాడెవరు అని ప్రశ్నించారు. వాడు మాకు అడవిలో కనిపించాడు. తను అడవిలో కందమూలాలు ఆకలములు తిని బతుకుతూ ఉంటానని చెప్పాడు అన్నాడు సైనికుడు. గుహలో నుంచి పొగరావటానికి కారణం మాంత్రికుడే ఎందుకై ఉండాలి? శత్రు సైనికులు ఎందుకు కాకూడదు అని ప్రశ్నించాడు రాజగురువు. కాదని ఆ ముసలాడే చెప్పాడు. తను అడవిలో ఆ మాంత్రికుణ్ణి చాలాసార్లు చూశాడట. వాడుండే గుహ కూడా తనకు తెలుసునన్నాడు అన్నాడు సైనికుడు. వింత జంతువుని గురించి ఆ ముసలాడికి ఏమైనా తెలుసా అని రాజుగారు ప్రశ్న వేశాడు. ఆ వింత జంతువు ఆ మాంత్రికుడి సృష్టేనని ముసలాడి నమ్మకం. తను మాత్రం ఆ జంతువును చూడలేదన్నాడు మహారాజా అన్నాడు సైనికుడు. గురువర్య, ఏమిటి కర్తవ్యం అన్నాడు రాజుగారు. రాజగురువు ఓ క్షణం ఆలోచించి, ఆ కొండమీది గుహలో ఎవడో మాంత్రికుడున్నాడనేందుకు సందేహం లేదు. శత్రు సైనికులైతే అంత తెలివి తక్కువగా గుహలో నుంచి పొగ బయటపడనివ్వరు. అలా జరిగితే వాళ్ళ రహస్యం మనకు తెలిసిపోతుంది కదా. కనుక అంత తెలివి తక్కువ శత్రువులుండరు. ఇప్పుడు నా అనుమానం ఏమిటంటే ఆ మాంత్రికుడు ఏదో పెద్ద ఎత్తున గుహలో హోమం చేస్తున్నాడని. లేకపోతే అంత పొగ ఒక్కసారిగా బయటపడేటందుకు వీలులేదు. వాణ్ణి మనం ప్రాణాలతో పట్టుకోవాలి అన్నాడు. వాడు దుష్టమాంత్రికుడు కదా, మనం రహస్యంగా వెళ్ళి వాణ్ణి పట్టుకోగలమా అన్నాడు రాజుగారు నిస్పృహ కనబరుస్తూ. అదంతా నాకు వదలండి. నేను మంత్రశాస్త్రం తెలిసిన వాడినైనా ఇంతవరకు దాన్ని ఉపయోగంలో పెట్టలేదు. ఆ దుష్టుడి మంత్రశక్తిని హరించి వాణ్ణి ఎలా చేజిక్కించుకోవాలో నాకు తెలుసు అంటూ రాజగురువు సేనానాయకుడి కేసి తిరిగి, సేనాని, మెరికల వంటి వాళ్లను ఓ పది మంది సైనికుల్ని ఏరి వెంటనే బయలుదేరేటందుకు సిద్ధం చెయ్యి అన్నాడు. పది నిమిషాలు గడిచి గడవకు ముందే రాజగురువు, సేనానాయకుడు, సైనికులు గుర్రాలెక్కి నగరం వదిలి అడవి మార్గాన కొండ దగ్గరకు బయలుదేరారు. అంగరక్షకుడు పంపిన సైనికుడు దారితీస్తున్నాడు. గుహ ముందు కావలి ఉన్న జయమల్లు కొండను సమీపిస్తున్న రాజగురువును ఇతర సైనికులను చూశాడు. ఇంతకు ముందు అడవికి అడ్డం పడి పరిగెత్తిపోయిన సైనికుడు వీళ్ళందర్నీ వెంటపెట్టుకుని వస్తున్నాడని అతడికి అర్థమయ్యింది. గుహలో నుంచి బయటికి వెలువడుతున్న పొగ మాంత్రికుణ్ణి పట్టించింది. వాడు రాకాసిలోయలో ఉన్న వేటికోసమో చేసే ప్రయత్నంలో మైమరిచి తన గొంతుకు ఉరితాడు పడనున్న సంగతే గుర్తించటం లేదు. జయమల్లు చప్పున వెనుతిరిగి గుహ దగ్గరికి వెళ్ళాడు. లోపల కంచులా మోగుతున్న బ్రహ్మదండి మాంత్రికుడి గొంతు చప్పున ఆగిపోయింది.
ఆ వెంటనే కేశవుడి గొంతు వినిపించింది. అతడు చెబుతున్నాడు, వింధ్యారణ్యాల కవతల ఒక గొప్ప కొండలోయ ఉన్నది. అదే రాకాసిలోయ. ఆ లోయలో ఒకచోట ఎత్తైన ఒక రావి చెట్టు, దాని కింద ఒక పాము పుట్ట. బ్రహ్మదండి మాంత్రికుడు ఎక్కడలేని ఆనందంతో పెద్దగా నవ్వుతూ, ఊ కాలభైరవ చెప్పు, త్వరగా చెప్పు అంటూ కేశవుడి భుజం మీద మంత్రదండంతో గట్టిగా చరిచాడు. ఎండి మోడుగా ఉన్న చెట్టు వెన్నెల రాత్రి ఫలపుష్పాలతో నిండిపోతుంది. పులిరాజును చంపి చర్మం వలిచి దాన్ని కేశవుడు మాట మధ్యలోనే ఆగి చేత్తో గొంతు గట్టిగా పట్టుకుని వణికిపోతూ వెనక్కు ముందుకు ఊగసాగాడు. కేశవుడి వాలకం చూస్తూనే బ్రహ్మదండి మాంత్రికుడు గుహ దద్దరిల్లేలా, ఆ ఎవడు వాడు, నా మీదే మంత్రప్రయోగం చేశాడా, కాలభైరవుడి నోరు కట్టుబడేలా చేశాడా అంటూ హుంకరించాడు. జయమల్లు ఒక్క గంతులో గుహ ముందు నుంచి పరిగెత్తి కొండ దిగువకేసి చూశాడు. గుర్రాల మీద వచ్చిన వాళ్లలో నుంచి ఒకరు కిందకి దిగి కమండలంలో నుంచి నీళ్లు తీసుకుని కొండరాళ్ల మీద చల్లుతూ ఉండటం అతడికి కనిపించింది. అతడు రాజగురువు. బ్రహ్మదండి మాంత్రికుడితో పాటు తను కేశవుడు కూడా రాజభటులకు చిక్కిపోతామని జయమల్లు భయపడ్డాడు. గురురాయ గురురాయ అంటూ జయమల్లు గుహలోకి పరిగెత్తి బ్రహ్మపుర సైనికులు కొండ ఎక్కి వస్తున్నారు అన్నాడు మాంత్రికుడితో. మాంత్రికుడు పళ్ళు పటపటా కొరికి, వాళ్ళు సైనికులైతే మనకేం భయంరా శిష్య, వాళ్ల వెంట తుచ్చమాంత్రికుడెవరో ఒకడున్నాడు, వాడు మన ఉపాసకుల ఊడలమర్రి నోరు కట్టేశాడు. సరే, ఆ తుచ్చుణ్ణి కాలభైరవుడికి బలిపెట్టక మానను అన్నాడు. ఆ తుచ్చమాంత్రికుడు నోరు కట్టేసే లోపల మనకు కావలసిన సంగతులన్నీ కాలభైరవుడు చెప్పేశాడా గురురాయా అని అడిగాడు జయమల్లు. హఠాత్తుగా బ్రహ్మదండి మాంత్రికుడి కనుబొమ్మలు ముడివడినాయి. అతడు అనుమానంగా జయమల్లికేసి చూస్తూ, నీవేమైనా చాటున దాగి ఉండి గుహలో జరుగుతున్నదంతా చూశావా ఏరా శిష్యా అని అడిగాడు. అదేమిటి గురురాయ, నన్ను బయట కావలి ఉండమన్నారు కదా, మీ ఆజ్ఞ పాలించబట్టే నేను ఆ బ్రహ్మపుర సైనికుల్ని చూడటం తటస్థించింది. గుహలో జరుగుతున్నదేమిటో చూస్తూ కూర్చుంటే కొండను సమీపిస్తున్న శత్రువులను ఎలా చూడగలిగేవాడిని అన్నాడు జయమల్లు అమాయకంగా. అప్పటి వరకు మైకంలో ఉన్నవాడిలా అటూ ఇటూ ఊగుతున్న కేశవుడు చప్పున లేచి నిలబడి చుట్టూ కలయి చూస్తూ, నేనెక్కడున్నానో, నేనెవణ్ణి అంటూ కేకలు ప్రారంభించాడు. మాంత్రికుడు అతణ్ణి సమీపించి భుజం పట్టుకుని కుదుపుతూ, నువ్వు కేశవుడివి, మహామాంత్రికుడైన బ్రహ్మదండి గుహలో ఉన్నావు, తెలిసిందా? అదుగో చూడు, ఉపాసకుల ఊడలమర్రి ఉన్మత్త భైరవుడు అన్నాడు ఆవేశంతో. కేశవుడు కాలభైరవుడి విగ్రహం కేసి చూసి, కాలభైరవుడి కళ్ళల్లో వెలుగు కొంచెం తగ్గినట్టుందేం అన్నాడు. జయమల్లు ఏదో చెప్పబోయేటంతలో మాంత్రికుడు అతన్ని వారించి, మరేం లేదు కేశవ, నేను అజాగ్రత్తగా ఉన్న సమయంలో ఒక తుచ్చమాంత్రికుడు నా మీద దొంగదెబ్బ తీశాడు. నువ్వేమీ భయపడకు, వాణ్ణి కొద్ది క్షణాలలో కాలభైరవుడికి బలిపశువును చేస్తాను అంటూ హుంకరించాడు.
గురురాయ, మనం ఇక్కడ కాలయాపన చేసేందుకు లేదు, ఎటైనా పారిపోదాం, మార్గం చూపండి అన్నాడు జయమల్లు. పారిపోవటమా? ఈ మహామాంత్రికుడు బ్రహ్మదండి శత్రువులకు భయపడి పారిపోవటమా? ఎంత మాటన్నావో శిష్య, కాలభైరవుడే నాకు రక్ష. ఇక్కడి నుంచే నా మీద దొంగ దెబ్బ తీసిన నీచుణ్ణి హతమారుస్తాను. వాడి పాఠం వాడికే ఒప్పచెబుతాను. మీ ఇద్దరూ మాత్రం ఎక్కడికైనా దూరంగా పోయి దాక్కోండి అంటూ బ్రహ్మదండి మాంత్రికుడు కాలభైరవుడి విగ్రహం కేసి నడిచాడు. కేశవుడు తన విల్లంబులు తీసుకున్నాడు. ఆ తరువాత జయమల్లు అతడు కలిసి గుహ నుంచి బయటికి వచ్చి రాళ్ల వెనుకగా నక్కుతూ ఏనుగుల కొలను కేసి పారిపోసాగారు. రాకాసిలోయ ఏడవ భాగం ఇంతటితో సమాప్తం. తరువాయి కథ ఎనిమిదవ భాగంలో తెలుసుకుందాము. నమస్కారం.